నేను పిల్లలకి ఎప్పుడు చెప్తుంటా, ఏడ్చి అమ్మా నాన్నల దగ్గర ఏమి సాధించలేరురా, నా అనుభవాలు నేర్చుకోండిరా. మీరు ఏడిస్తే అమ్మా నాన్నల దగ్గర ఏమి సాధించలేరు. మీరు గొడవ పెట్టి పేచి పెట్టి అలర చేసి కొంటవా కొనవా ఇస్తావా సత్తవా అంటే ఇవ్వబుద్ధి కాదురా. వాళ్ళ మనసు గెలుచుకోండిరా మొదట. మీ నాన్నకి ఏది ఇష్టమో అక్కడ స్విచ్ నొక్కండి, మీ మమ్మీకి ఏది చేస్తే ఇష్టమో అక్కడ స్విచ్ నొక్కండి. మీ చుట్టూ బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టు తిరగకపోతే నన్ను అడగండి. మీ మమ్మీ డాడీ మీ నుంచి ఏం ఆశిస్తున్నారో చేసేయండి ఫస్ట్. అది చేసేటప్పుడు అడగండి, కాదనుకోండి ఇచ్చేస్తారు. ఇస్తారు ఎవరా? అయ్యో ఇంక మామూలుగా కాదు, ఇంకా ఎక్కలేని ప్రేమ పొంకొచ్చేద్ది. గట్టిగా పట్టేసుకుని గుండెలకు హత్తేసుకుని ముద్దులు పెట్టేసుకుని ఇచ్చి అడిగింది ఇచ్చేస్తారు, అడగలేనిది కూడా ఇచ్చేస్తారు. This is the technique. కానీ మన పాపం తింగర పిల్లలు తెలియదు వీళ్ళకి, రివర్స్ వేలో వెళ్తుంటారు. రివర్స్ వేలో ట్రైన్కి అడ్డంగా వెళ్తే గుద్దేసి పోద్ది. అర్థమైందా? సో అలా వెళ్ళకూడదు. రాజు మనోడైతే రాజ్యం ఎవరిదే? మందే. రాజు మనకు వ్యతిరేకమైతే రాజ్యం అంతా మనకి వ్యతిరేకమే. ఈ యవనస్తులైన పిల్లలు ఆ ఒక్క విషయం తెలుసుకొని ముందు తల్లిని తండ్రిని ఏం చేయండి, చక్కగా సన్మానించండి. వారి మాట విని వారికి లోబడి ఉండండి. వాళ్ళతో ప్రేమగా ఉండడం మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా అన్ని మీకు ఏం చేస్తారు, అడగకుండా ఇచ్చేస్తారు, అడగకుండా ఇచ్చేస్తారు. నేను చెప్తున్నాను కదా, కావాలంటే ట్రై చేసుకోండి. అలాగే నాటకాలు ఆడకండి, దొరికిపోతారు. ఏదైనా చేస్తే ఎలా చేయాలి, జెన్యూన్గా చేయాలి.